అందరికీ నమస్కారం. నేను ఈరోజు మనము ధ్యానం చేస్తే సంకల్ప శక్తి అనేది పెరుగుతుందండి. సంకల్ప శక్తి అంటే మన ఆలోచన మనకి ఏమి ఉంటుందో అదే సంకల్పం అన్నమాట. అంటే ఆ ఆలోచనను పదే పదే అంటాం అనుకోండి, అది సంకల్ప శక్తిగా కూడా మారుతుంది. ఎప్పుడైతే మన ఆలోచన పాజిటివ్గా చేసుకోవాలంటే కూడా ధ్యానమే చేయాలండి. ఇప్పుడు మనం ఏదో ఇబ్బందిగా ఆలోచించి చెడుగా ఆలోచించడం అనుకోండి, ఆ పని కూడా అవుతుంది. కానీ మనం మళ్ళీ ఆలోచించాం, ఎందుకు అయ్యింది అని అనుకుంటాం. కానీ మన సంకల్పం పెట్టినాము అనే ఆలోచన మనకు అనేది రాదు. ఎప్పుడైతే ధ్యానం చేస్తామో, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. కళ్ళు రెండు మూసుకోవాలి, వేళ్ళలో వేలు పెట్టుకోవాలి, కాళ్ళు రెండు క్రాస్ చేసుకోవాలి, కుర్చీలో కూర్చోవచ్చు, ఎక్కడ వెళ్ళినా చేయవచ్చు, కార్లో వెళ్ళినా కూడా చేసుకోవచ్చు, ఎప్పుడైనా ఎనీ టైం ధ్యానం చేసుకోవచ్చు. ధ్యానం చేయడం వలన మన ఆలోచన పద్ధతి లోపల పాజిటివ్ అనేది పెరుగుతుందండి. అంటే సరి అయిన ఆలోచనలు వస్తుంటాయి, ఇంకొకరికి ఇబ్బంది పెడుతున్నా అని ఇంటెన్షన్ మనకు తెలుస్తుంది. మనం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా ఆలోచించాలనే విధానము మన లోపల తెలుస్తుంది. మనకు ఆటోమేటిక్గా మార్పు వస్తుంది. ఎందుకంటే ఎవరన్నా మనకు చెప్పినప్పుడు మనం మార్చుకోవాలన్న స్థితి మనకు ఉండదు. ఎందుకంటే మనకు కొంచెం మనకు ఒక ఫీలింగ్స్ ఉంటాయి, ఎందుకు వీళ్ళు చెప్తే నేను మారాలనా అనే ఫీలింగ్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ ఉన్నప్పుడు ధ్యానం చేసినప్పుడు మనకు అర్థమవుతుంది, మనది మనకే, అవును కదా నేను ఇట్లా మాట్లాడినా ఇట్లా ఆలోచించిన అని వస్తుంది. ఎప్పుడైతే మన ఆలోచన విధానం లోపల మార్పు వస్తుంది ధ్యానం చేస్తే, ఆ వచ్చినప్పుడు ఆ ఆలోచన పాజిటివ్ ఆలోచన ద్వారానే మనం రోజు మన ఆలోచనను సరి అయిన ఆలోచన విధానం పెట్టుకున్నప్పుడు ఆ ఆలోచన విధానమే సంకల్ప శక్తి అండి. మంచి ఆలోచన పెట్టుకుంటే మన సంకల్పము, మనం ఏదైనా మంచి పని కోసం ఒక ఆలోచన పెట్టుకొని దాన్ని రోజు అనుకున్నాం అనుకోండి, ఆ పని అయిపోతుంది. అప్పుడు సంకల్ప శక్తి అనేది పెరుగుతుంది. సంకల్ప శక్తి అంటే ఏదో కాదండి, మనం రోజు డైలీ ఏదైతే అనుకుంటున్నామో ఆ పనులు ఆటోమేటిక్గా అవుతాయి. కాకపోతే వాళ్ళ ఎనర్జీ లెవెల్స్కి ఈ రోజు కావచ్చు, అనుకున్న రోజే రేపు కావచ్చు, 10 రోజులకు కావచ్చు, 2 నెలలకు కావచ్చు, 3 నెలలకు కావచ్చు. కాకపోతే ఖచ్చితంగా మాత్రం మనం పెట్టుకున్న సంకల్పానికి ఆ శక్తి అనేది కూడుకుంటుంది. ఆ శక్తితోటి మన ఆలోచనతోటి ఆ పనులు అవుతాయి. అట్లాంటప్పుడు మనం పాజిటివ్గానే ఆలోచించాలి కదా, ఇబ్బందిగా నెగిటివ్గా ఆలోచించొద్దు. ఎప్పుడైతే మనం పాజిటివ్గా ఆలోచించాలంటే ఏం చేయాలి? ధ్యానమే చేయాలి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. మనం ఏ పనైనా మన జీవితంలో హాయిగా ఉండాలంటే ధ్యానమే చేయాలండి. ఓకే అండి, thank you.
Regional ring road పక్కనే రైలు మార్గం నిర్మించాలని కేంద్రం నిర్ణయించింది. ఇదే విషయాన్ని రైల్వే అధికారులకు తెలిపింది. కేంద్రం నిర్ణయం గురించి రైల్వే అధికారులు మంగళవారం తెలంగాణ ప్రభుత్వానికి తెలియజేశారు. సచివాలయంలో వెంటనే ఈ అంశంపై రైల్వే శాఖ ముఖ్య అధికారులు R&B ఉన్నతాధికారులతో పాటు రెండు శాఖలకు సంబంధించిన కన్సల్టెన్సీల ప్రతినిధులు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఇప్పటి వరకు ఆర్ఆర్ఆర్ కు సమాంతరంగా 3 నుంచి 4 కిలోమీటర్ల దూరంలో నిర్మించాలని ప్రతిపాదించిన రైలు మార్గాన్ని రోడ్డు పక్కనే నిర్మించాలంటూ కేంద్రం నిర్ణయించడంపై చర్చ జరిపారు. ఆర్ఆర్ఆర్ కు పక్కనే రైలు మార్గాన్ని ఏర్పాటు చేసేందుకు ఉన్న అవకాశాలు, ప్రతికూల పరిస్థితులపై లోతుగా చర్చించారు. రోడ్డు, రైలు మార్గాలు పక్కపక్కనే ఉంటే ప్రజల ప్రయాణాలకు సౌకర్యంగా ఉండడంతో పాటు రవాణా ఆధారిత వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భావిస్తున్నాయి. పక్కపక్కనే రోడ్డు, రైలు మార్గాల నిర్మాణాలు జరిగితే దేశంలో ఇదే మొదటిదవుతుందని కూడా అధికార వర్గాలు అంటున్నాయి.